Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ అయితే మే సం పండక్కి కానీ ఎప్పుడైనా వీడియో అప్పుడు కానీ చేసుకుంటుంటారు కదండి bhakshalu. నేనైతే అవి చేస్తున్నాను. చాలామంది అయితే ఈ bhakshalu అనేది ఇష్టంగా తింటారు. అందుకోసమని మా పిల్లలకు కూడా ఇష్టం అండి. మీకు కూడా కావాలంటే వీడియోలో వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. bhakshalu అనేది ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా మూడే మూడు ఇంగ్రీడియంట్స్ మూడే మూడు వస్తువులతోటి మనమైతే చేసుకోవచ్చు. ఇవి దీనికి కావాల్సినవి పచ్చెనగపప్పు, బెల్లము, మైదా పిండి అయితే సరిపోతుందండి. దీని ముందుగా అయితే మనం పచ్చెనగపప్పుని కడిగి కుక్కర్లో వేసుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేయకూడదండి, కొంచెం నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్ళన్నీ వేసి ఉడక వడకట్టేసేసి దాన్ని ఒక దాంట్లోకి తీసుకోవాలండి. తీసుకొని అందులో కొంచెం బెల్లము, కొంచెం యాలక్కాయలు వేసి, మనకు తీపికి తగినంత బెల్లం వేసుకోవచ్చు. యాలక్కాయలు వేసి మొత్తం స్మాష్ చేసుకోవాలండి. పప్పు గుత్తితోటి అయితే పప్పు ఎనుకుంటాం కదా, దాంతో అయితే స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇందాక చూపించాను కదా పిండి, ఆ పిండి చపాతీ పిండి అయితే అట్లా కలుపుకోవాలండి. కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోవాలండి. మెత్తగా కలుపుకొని తర్వాత అయితే మనం చపాతీలాగా రుద్దుకొని, నేనైతే మంచి షేప్ ఉండడం కోసము ప్లేట్ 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 పెట్టేసి రోల్ అయితే చేస్తానండి. రోల్ చేసిన తర్వాత పిండి అయితే పెట్టాను. ఇట్లాగా వెరైటీగా చేస్తే షేప్ అనేది పిల్లలు ఇష్టంగా తింటారని నేనైతే ఇలా చేశాను. మీకు కూడా నచ్చినట్టయితే ఇలాగే చేసుకోండి. ఇప్పుడు చపాతీలో పిండి పెట్టేసి అలాగా పిండి అనేది లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి రాకుండా ఉండడం కోసము ఫోర్క్తో అయితే ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడు పిండి అనేది మంచిగా బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదండి, చేసిన తర్వాత మనం పిండి పెట్టి అంతా అయిపోయిన తర్వాత దీన్ని అయితే పెన్నం మీద వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. మన వీడియోస్ని లైక్ చేయండి.